Bigg Boss Telugu season eight ప్రస్తుతం మూడు వారాలు ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ ఇంట్లో కంటెస్టెంట్స్ తమ ఆటపాటలతో బిగ్ బాస్ అభిమానులను బాగా ఆకట్టుకుంటున్నారు. అలాగే ఇప్పటి వరకు బిగ్ బాస్ ఇంట్లో నుండి ఎలిమినేట్ అయి బయటికి వచ్చిన కంటెస్టెంట్స్ ఎవరంటే బెజవాడ బేబక్క, శేఖర్ బాషా, అభయ్. వీరు ముగ్గురు ఒకే చోట కనిపిస్తూ ఫ్యామిలీతో మరియు ఇంటర్వ్యూస్లో పాల్గొంటూ సందడి చేస్తున్నారు. అయితే త్వరలో బిగ్ బాస్ ఇంట్లోకి వైల్డ్ కార్డుగా కొంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ రాబోతున్నారు. వారు ఎవరంటే జబర్దస్త్ ముక్కు అవినాష్, యాక్ట్రెస్ హరితేజ, రోహిణి, నైని పావని కంటెస్టెంట్స్గా రాబోతున్నారట. బిగ్ బాస్ ఇంట్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ గేమ్స్తో బాగా ఆడుతున్నారు, కానీ ప్రేక్షకులను ఎంటర్టైన్మెంట్ చేయలేకపోతున్నారని తెలుస్తుంది. అందుకే మరింత డోస్ని పెంచడానికి బిగ్ బాస్ టీమ్ ఎక్స్ కంటెస్టెంట్స్ని మళ్ళీ తీసుకొస్తున్నారట. మరి వీళ్ళతో రాబోయే రోజుల్లో బిగ్ బాస్ ఎలా ఉండబోతుందో ఆగి చూడాల్సిందే. వీడియోని లైక్ చేయండి. తప్పకుండా ఎస్కే సెలబ్రిటీ అడ్డా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.